Merci. processus de mise మరి మేము ఆ రోజు చెప్పాము కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మీకు ఐదు ఐదు రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాలు స్థిర పెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డులు పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామో లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పారు కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ వాళ్ళు బలవంతం చేస్తే వాడు బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా మీరు కూడా చెప్పారు ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏం ఏడియోలు చూద్దాం వాలంటీర్ గడి చూసి నేను చెప్పాను చెప్పినా కూడా మీరు ఎక్కడ పోనీ అది ఏం చేయాలో చూద్దాం మీరా చేయించారు <laughs> ఎంత బలవంత చేసినా బలవంతం చేస్తారు మీరు వాళ్ళు అందరూ చేయలేదు ఏది ఇప్పుడు నాకు పాలకొల్లు నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు అందులో చేసినట్లు నాకు తెలిసిందే ఒక యాభై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన వాళ్ళు చేయలేదు చేశారు ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించే అలా చెప్పండి మెసేజ్ ఇచ్చాం రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం చెప్పండి ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు ఒదురు మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అధికారు మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూసారు కదా నా వాయిస్ కూడా విన్నారు కదా విన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకం మీకు ఎవరుంటారు ప్రపంచంలో ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు నాకు మాటలు ఎక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు మమ్మల్ని ఉన్నారు ఎవరు చేశారు అనవసరం టౌన్ లో ఉంది అక్కడక్కడే చేశారా అందరూ చేయలేదు మీకు లాగా స్టేట్ లో చేసిన వాళ్ళు ఉన్నారు ఇది పాలసీ మేటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలి చెప్తారు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్